కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు తన కార్యకర్తల మీటింగ్లో బహిరంగంగా గ్రామ సభలో ఏమి ఫైనల్ అయినా ఒప్పుకునేది లేదు, మన కార్యకర్తలకు ఆ గ్రామంలోని అధ్యక్షుడు చెప్తేనే మేము తప్పకుండా కార్యకర్తలకే ఇండ్లు ఇస్తాం, అదే రైతు భరోసా ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం, మేము చెప్తేనే ఫైనల్ అనేది ఆల్రెడీ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కు ఎస్పీకి ఆదేశ ఆదేశాలు ఇచ్చినాం, అడిషనల్ కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చినాం అని అని స్పష్టంగా పత్రికాముఖంగా మాట్లాడారు. మేము దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఖండిస్తుంది తీవ్రంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు తెలుసు, మీ డాడీకి తెలుసు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఉంది. దేశంలో దేశంలో అన్యాయం జరుగుతుందని మీ నాయకుడు రాహుల్ గాంధీ కా రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు. ఆ రాజ్యాంగం ప్రకారమే ఎలక్ట్ అయి చట్టసభల్లో మాట్లాడుతున్నారు. ఆ రాజ్యాంగంలో ఏముంది? ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ యొక్క పరిపాలన జరిగేటువంటి ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో ప్రతి లబ్ధిదారునికి గ్రామ సభ ఆమోదం ప్రకారం అతనికి ఇల్లు ఇవ్వాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, అదేవిధంగా ఈ జిల్లాకు కేటాయించిన డబ్బులలో ప్రతి పేదవానికి అందాలి. ప్రతి పేదవానికి గ్రామ సభనే ఫైనల్. ఇది యూపీఎస్సీలో కలెక్టర్లు మాట్లాడే విధానంలో ఫైనల్ గ్రామ సభ. ఈ గ్రామ సభనే నువ్వు ఇష్టార్జితంగా త్యజించి మాట్లాడుతున్నావు. నేను అంటున్నా మీ బహుజన్ సమాజ్ పార్టీ వేదికగా కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, ఇది రాచరిక పాలన కాదు, ఇది దొరల పాలన కాదు. రాజ్యాంగం బద్ధ ప్రకారంగా నీవు ఎన్నుకోబడిన ఎమ్మెల్యేవు. నీవు ప్రమాణం చేసేటప్పుడు నీవు ప్రమాణం చేసేటప్పుడు అసెంబ్లీలో ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మాట్లాడినవు. నీ రాచరిక పాలన మీద నీవు రాసుకున్న రాజ్యాంగం కాదు, ఈ రాజ్యాంగం ప్రకారం నువ్వు మాట్లాడినవు. ఈ మాట్లాడిన దానికి బేషరతుగా నాగర్ కర్నూలు ప్రజలకు, నాగర్ కర్నూలు అసెంబ్లీ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మేము చెప్తున్నాం ఈ వేదికగా, ఈ పత్రికా ముఖంగా, నీవు కూడా క్షమాపణ చెప్పకపోతే పల్లె పల్లెలో మా పార్టీ కార్యకర్తలు నిన్ను విభేదిస్తూనే ఉంటారు, నిన్ను ఖండిస్తూనే ఉంటారు, నువ్వు చెప్పేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేమంటున్నాం, ఈ యొక్క పథకాల విషయంలో నువ్వు ఆరు గ్యారంటీలు అన్నావు. ఆరు గ్యారంటీల్లో ఇంతవరకు ఒక బస్సు తప్ప నువ్వు చేసింది ఏది లేదు. ఇప్పటికీ రైతు రుణమాఫీ రెండు లక్షలు కాని వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది రాష్ట్రంలో అది యొక్క ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలకు బతుకుంటూనే ఉన్నాయి. అదేవిధంగా నువ్వేదైతే రైతు బంధు అన్నావు, రైతు బంధులో క్లియర్గా ఎకరాకు పదిహేను వేలు అన్నావు. ఎకరాకు పదిహేను పోయి మళ్ళీ మాట తప్పి ఈరోజు ఆరు వేలు అంటున్నాం. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మాట మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీకే విలువ లేదు, మీకే పరిజ్ఞానం లేదు. ఈ పేద ప్రజలను మోసం చేసి ఇప్పుడు ఆరు వేలు అంటావు, వచ్చేసారి మూడు వేలు అంటావు, లేకపోతే లేదు సార్ బడ్జెట్ లేదంటావు. మేము నాగర్ కర్నూలు వేదికగా అంటున్నాం, రాజేష్ రెడ్డి గారు, నీవు ఒక డాక్టర్వి, ఒకటే సంవత్సరం అయింది నువ్వు ఎమ్మెల్యేగా అయి. ప్రజలు ఏం కోరుకుంటుర్రు, నువ్వు ఎలక్షన్లో ఏం చెప్పొచ్చింది మీ పార్టీ, దాన్ని తప్పకుండా అమలు చేయాలి. అమలు చేయకపోతే బహుజన్ సమాజ్ పార్టీ అడుగు అడుగునా ఖండిస్తుంది. బేషరతుగా నువ్వు ఇరవై నాలుగు గంటల్లోపు ఈ పత్రికా వేదిక ఇరవై నాలుగు గంటల్లోపు నీవు గిన అంబేద్కర్ చౌరస్తాకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీవు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మా పార్టీ ఆధ్వర్యంలో అదే అంబేద్కర్ చౌరస్తా దగ్గర నిన్ను నిలదీస్తాం, నీ దిష్టి బొమ్మ తలపెడతామని బహుజన్ సమాజ్ పార్టీ ఈ వేదిక ద్వారా తెలియజేస్తుంది. అదేవిధంగా నువ్వు రాజ్యాంగంలో కల్పించబడ్డటువంటి హక్కు ప్రతి ఒక్కరి హక్కు, దాంట్లో పూర్తిగా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ లో కింది, ఆర్టికల్ నైన్టీన్ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. మరి నువ్వేమనుకుంటున్నావు అంటే నాకెవరు ఎదురు మాట్లాడరు, మా మాకు తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక మెజార్టీ ఉందని నువ్వు అనుకుంటున్నావు. గతంలో కూడా కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వం ఇట్లా విరవితే నాగర్ కర్నూలుకి నాగర్ కర్నూలులో మళ్ళీ ఇదే మాట్లాడితే ఐదు వేల ఓట్లతోటి ఓడగొచ్చింది బహుజన్ సమాజ్ పార్టీ అనే పత్రికగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మేము ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలకు అందాల్సినటువంటి ప్రతి పైసా అది ప్రజల డబ్బు. ప్రజలు ట్యాక్సీలు కట్టి వివిధ పథకాల రూపకంలో పరిపాలనపక్వంగా జరగాల్సినటువంటి పనిని మీరు రాచరిక పాలనగా చేయొద్దని బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ పేదల పక్షాన మాట్లాడుతుంది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఎలక్షన్లో నీకు తొంభై ఏడు వేల ఓట్లు వచ్చినాయి అంటే తొంభై ఏడు వేల మందికి వేస్తావా? ఈ ప్రాంతంలో రెండు లక్షల రెండు లక్షల పది పది ఓటర్లు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మరి మిగిలిన వాళ్ళకి ఎగ్గొట్టడానికి నీ యొక్క ప్లానా? ఒకవేళ ఈయన నీవు ఈయన తప్పకుండా ఆ పనులు చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ.